ఒక్క నిమిషం చెప్పండి.
రాజుగారు ఒకే ఒక మాట, వాళ్ళెవరో పరమాన్నం వండితే తెల్లారిన దాకా చల్లారలేదంట, అట్టుంది ఆయన వెంకటరెడ్డి గారు చెప్పే కథ. ఆయన చెప్తున్నాడండి కుట్రలు కుతంత్రాల గురించి. ఇప్పుడు ఆయన శాంతి భద్రతలే లేవు అనే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడంటే వీటన్నిటికీ వెనక మాకేదో కుట్ర చేస్తున్నారనే అనుమానం కలుగుతోంది ఈరోజు. ఎందుకంటే గతంలో మత కలహాలు రేపి, కోడికత్తి లాంటి డ్రామాలు లేపి అధికారంలోకి రావాలని ప్రయత్నించిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ.
నో నో సార్ సార్ ఒక్క మాట, ఒక్క మాట, ఎక్కడెక్కడికి వెళ్తే నేను అస్సలు ఊరుకోని చెప్తున్నాను.
ఆ
ఒక్క నిమిషం,
నరసింహప్రసాద్ గారు, నరసింహప్రసాద్ గారు,
కోణంలో కూడా ఈ విషయాల్ని ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు శాంతి భద్రతలు లేవు, రాజీనామా చేయి అనే దగ్గరికి వెళ్ళే మాట సాహసం చేస్తున్నాడంటే
నరసింహప్రసాద్ గారు, నరసింహప్రసాద్ గారు,
ఒక్క నిమిషం సార్.
వీళ్ళు ప్రీ ప్లాన్డ్ గా ఏమన్నా ఈ రాష్ట్రంలో అన్రెస్ట్ క్రియేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారా అనే అనుమానం కూడా ఉంది.
ఓకే ఓకే వస్తా మీ దగ్గర. ప్రీ ప్లాన్డ్ అవి కాదులేండి నరసింహప్రసాద్ గారు, ప్రీ ప్లాన్డ్ తర్వాత ఇదేదో కుట్రలు
ఈ విధంగా కూడా మేము
నరసింహప్రసాద్ గారు,
కాదు, అధికారంలో ఉండేది మీ పార్టీ, మరి మీ పార్టీ తీసుకోవాల్సినటువంటి చర్యలు. ఒక్క నిమిషం సార్, మస్తాన్ రావు గారితోనే మాట్లాడతారు.
మేము ఆ కోణంలో కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు. మేము చెప్తున్నాం సార్, ఎవరైనా ఊహించామా బాబాయిని హత్య చేసి చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి పెట్టి అదే ప్రాపగాండా
ఓకే నేను
సార్ మీరు అధికారంలో ఉన్నారు, మళ్ళీ
చేసి అధికారంలోకి వచ్చిన నాయకులు ఎవరైనా చూసామా
సరే ఓకే
ఎవరు హత్య చేశారో
రాష్ట్రంలో?
ఓకే నరసింహప్రసాద్ గారు,
అందుకే
తేల్చలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో ఎందుకున్నారు
ఇప్పుడు మీరు డిఫెండ్
ప్రతి విషయాన్ని
మీరు?
చేసుకోవడం కాదు, మీరు చర్యలు తీసుకోవాలి.
కుట్ర కోణంలోనే
ఒక నిమిషం సార్,
కాదండి, కాదు కాదు,
ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు.
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, నేను
సిబిఐ ఎంక్వైరీ ఉంది, సిబిఐ కేంద్రంలో మీరే ఉన్నారు అధికారంలో,
ఎస్,
మాట్లాడతా.
రాష్ట్రంలో మీరే ఉన్నారు, సుప్రీంకోర్టు డైరెక్షన్ లో ఉంది,
అమాయక కార్యకర్తల్ని చంపుతూ శాంతి
ఓకే ఓకే అవన్నీ వస్తాయి,
ఎందుకు తేల్చలేదు?
భద్రతలు లేవని
ఎవరు చంపారో
ఇప్పుడు అవన్నీ బయటకు
చూపించడానికి కూడా
తేల్చండి,
వస్తాయి.
ఒక ప్రణాళిక రచించుకున్నారేమో
వెంకటరెడ్డి గారు, నరసింహప్రసాద్ గారు
ఎవరు చంపారో తేల్చండి. ఇంకా రోజు రోజు అదే పాడిందే పాట, పాచిపల్ల దాసరాన్ని రోజు పనికి మాలిన సోది తప్ప అధికారంలో ఏం పడుతున్నారు?
అప్రమత్తం అవ్వాల్సిన పరిస్థితి ఉందని నేను తెలియజేస్తున్నా ఈరోజు. ఎస్, పనికి మాలిన వాళ్ళు రాష్ట్రం వదిలిపోయే వరకు ఈ దరిద్రం ఇలాగే ఉంటది, ఈ దరిద్రం ఇలాగే ఉంటది.
ఎంక్వైరీ చేయండి, తేల్చండి. చేత కాదా? చేత కాదా? చేతగా దద్దమ్మలాగా ఉన్నారా? అధికారంలో ఉంది మీరే కదా, సిబిఐ మీ చేతుల్లోనే ఉంది కదా, తేల్చలేరా?
కుట్రలకు ఏ కాదు ఏది అనర్హం అనే రీతిలో చరిత్ర ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆలోచించాలి.
తేల్చండి. ఎన్నాళ్ళు తేలుస్తారు?
లేకపోతే ఇంత సింపుల్ గా చెప్తున్నాడండి ఆయన శాంతి భద్రతలు లేవని, లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అని ఎంత సింపుల్ గా చెప్తున్నాడు ఆయన.
సుప్రీంకోర్టు టైం పీరియడ్ పెట్టినా తేల్చలేదు. ఎంతకంటే దిక్కుమాలంతనం ఇంకోటి ఉందా మీ చేతగాని ప్రభుత్వం? తేల్చండి. ఎవరు వివేకానంద రెడ్డి గారిని చంపారో తేల్చండి.
గతంలో నీ ప్రభుత్వం చూసుకున్నావా నువ్వు?
తేల్చే దమ్ము లేదా?
ఎన్ని దాడులు చేశావు, ఎన్ని హత్యలు చేశావు, ఎమ్మెల్సీగా ఉండి ట్రంప్
చేతగాని స్థితిలో ఉన్నారా? అట్లాంటప్పుడు రాజీనామా చేసి పొమ్మని చెప్పా, తప్పేముంది? తేల్చండి,
ఒక్క నిమిషం,
డోర్ డెలివరీ చేసిన చరిత్ర మీది.
దమ్ము లేదా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అలాంటి వాళ్ళు
వివేకానంద రెడ్డి గారిని ఎవరు
యా
ఈరోజు మా
చంపారో
వెంకటరెడ్డి గారు,
కార్యకర్తల్ని చంపుతూ
కేంద్రంలో మీరే అధికారంలో ఉన్నారు,
నరసింహప్రసాద్ గారు అలా పోతే
మళ్ళీ
రాష్ట్రంలో మీరే అధికారంలో ఉన్నారు,
మనం అరగంట గంట కాదు,
శాంతి భద్రతలు లేవు, రాజీనామా
సిబిఐ మీ చేతిలో ఉంది,
దాదాపు 2-3 గంటలు డిబేట్
చేయమంటున్నారు మీరు.
ఎప్పుడు తేలుస్తారు?
పెట్టుకోవాలి. ఒక్క నిమిషం
కదా, ఖచ్చితంగా ఇది కుట్రే.
ఎప్పుడు తేలుస్తారు?
మీరు రాబోయే
నరసింహప్రసాద్ గారు, వెంకటరెడ్డి గారు,
కుట్ర ఏడుపులు పెడబొబ్బలు కాదా బాబు?
4 సంవత్సరాల్లో అన్రెస్ట్ క్రియేట్ చేయడానికి
నరసింహప్రసాద్ గారు, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి
సార్ నేను రాజుగారు తేల్చమని అడుగుతున్నా, 6 నెలల్లో తేలుస్తారా?
మీరు పన్నుతున్న పన్నాగంగా మాకు అనుమానంగా ఉంది. మేము ఆ కోణంలో కూడా మేము
సార్, ఒక్క నిమిషం ఆగండి సార్.
సంవత్సరంలో తేలుస్తారా?
ఎంక్వైరీ చేస్తున్నాం, మా కార్యకర్తలు మేము కాపాడుకుంటాం.
సార్ ఇద్దరు ఒక్కసారి ఆగండి సార్. సార్ మస్తాన్ రావు
సంపీన దస్తగిరి అయితే
అంతేగాని
గారు మిమ్మల్ని స్ట్రైట్ గా
ఉన్నాడు కదా.
ఇలాంటి
ఎనలిస్ట్ గా ఒక క్వశ్చన్ నేను
Sir good morning
వాళ్ళని తాట తీస్తామని కూడా తెలియజేస్తాం.
అడుగుతున్నా. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇలాంటి పరిస్థితులకు కారణం TDP కి సంబంధించినటువంటి క్షేత్రస్థాయి నాయకత్వం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులకు పోస్టింగ్లు కావచ్చు, అలాగే ఇందాక నరసింహప్రసాద్ గారే చెప్పారు, చాలా చాలా కొన్ని చోట్ల పరిస్థితి ఎలా ఉంది అంటే ఈ పోలీసులు అలాగే రెవెన్యూకి సంబంధించినటువంటి సిబ్బంది పోస్టింగ్లకు సంబంధించి నాయకులు ఇష్టానుసారం సిఫార్సులు ఇవ్వడం, అంతేకాకుండా ముడుపులు తీసుకోవడం, డబ్బులు తీసుకోవడం, పోస్టింగులు ఇవ్వడం కారణంగా ఈరోజు సగటు తెలుగుదేశం